Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు విశాఖలో 2 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ కేంద్రానికి శంకుస్థాపన చేయనున్నారు. రాష్ట్రంలో కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మెట్రో విస్తరణకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికలు సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో అన్ని గిరిజన గ్రామాలను రహదారులతో అనుసంధానం చేస్తామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. తెలంగాణలోని ఇంటర్ కళాశాలలకు ఈ నెల 13వ తేదీ నుండి 16వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది. వార్తల వివరాలు. జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా భారతదేశపు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నంలో శంకుస్థాపన చేయనున్నారు. ప్రధానమంత్రి ఈరోజు మధ్యాహ్నం విశాఖపట్నానికి రానున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సుస్థిరాభివృద్ధికి దోహదపడే దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేస్తారు. విశాఖలోని ఆంధ్రా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్తో సహా పలువురు ప్రముఖులు ప్రధానమంత్రితో వేదిక పంచుకోనున్నారు. మరింత సమాచారాన్ని మా ఆకాశవాణి విశాఖపట్నం ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు దిక్సూచిగా మారనున్న నేటి విశాఖ సభ ప్రాధాన్యత సంతరించుకుంది. దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి జాతికి అంకితం చేయనున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్, నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయనున్నారు. విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి శిలాఫలకాన్ని ఆవిష్కరించడంతో పాటు కృష్ణపట్నం ఇండస్ట్రియల్ హబ్ ప్రారంభోత్సవం వంటి కార్యక్రమాలను ఒకే వేదికపై నుంచి చేపడతారు. ఇందుకోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు సాయంత్రం 4:20 విశాఖ చేరుకుంటారు.
విశాఖపట్నం చేరుకున్నాక ముందుగా సిరిపురంలోని వెంకటాద్రి వంటిల్లు నుండి 1 కిలోమీటర్ మేర నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు. అనంతరం సభా ప్రాంగణం వద్దకు చేరుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో విశాఖలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడంతో పాటు పలు ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. రాష్ట్రంలో కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో పర్యటించిన ఆయన నిన్న జననాయకుడు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. అనంతరం చంద్రబాబు నాయుడు పాత్రికేయులతో మాట్లాడుతూ,
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ కుప్పంలో ప్రారంభించి రాష్ట్రమంతా దాన్ని అమలు చేశాను. నాకు ఏదైనా స్ఫూర్తి ఇస్తుందంటే అది కుప్పం ప్రజానీకమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. వెల్తీ, హెల్తీ, హ్యాపీనెస్ సొసైటీ నా ఆశయం. అది కుప్పమే చిరునామా కావాలి రాష్ట్రానికి అని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా. అది చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ మంచి అభివృద్ధి కేంద్రంగా తయారు చేస్తాం. కుప్పం ప్రాంతాన్ని ఒక డైనమిక్ సెంటర్ గా తయారు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్.
మెట్రో విస్తరణలో భాగంగా చేపట్టిన శామీర్పేట, మేడ్చల్ మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికలు సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరణ, కారిడార్ల నిర్మాణాలపై నిన్న తన నివాసంలో ఆయన ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, శామీర్పేట, మేడ్చల్ మార్గాలకు సంబంధించి భూసేకరణ వెంటనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఎలివేటెడ్ కారిడార్ల విషయంలో భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో సమగ్ర పరిశీలన చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాజెక్టులకు అనుమతులు పొంది ఏప్రిల్ నెలాఖరుకు టెండర్లు పిలవాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. పాఠశాల విద్యలో నాణ్యత పెంచేలా నూతన పాఠ్య ప్రణాళికలు రూపొందించాలని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో 2025-26 విద్యా సంవత్సరం పాఠ్య ప్రణాళికపై సంబంధిత శాఖాధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. సెమిస్టర్ల వారీగా పాఠ్యపుస్తకాలను రూపొందించాలని, ఒక సెమిస్టర్కు సంబంధించిన పాఠ్యాంశాలన్నీ ఒకే పుస్తకంగా తీసుకొచ్చే అంశాన్ని పరిశీలించాలన్నారు. ప్రీ ఫైనల్ పరీక్షలు జనవరి కల్లా పూర్తి చేసేలా క్యాలెండర్ను రూపొందించాలని చెప్పారు. విద్యా సంస్కరణల కోసం నిపుణులు, ప్రజాప్రతినిధులు, అధ్యాపకులు, తల్లిదండ్రుల సలహాలు, సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలని అధికారులకు మంత్రి సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లో అన్ని గిరిజన గ్రామాలను రహదారులతో అనుసంధానం చేస్తామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో 100 రోజుల్లో 100 కచ్చా రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంచాడవలస పంచాయతీలో ఉపాధి హామీ పథకం కింద నిర్మించిన రహదారులను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గిరిజన గ్రామాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని అన్నారు. పాచిపెంట మండలంలో రహదారుల నిర్మాణానికి 3 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
100 రోడ్లు కూడా మనం ఈ రోజు 5 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా 5 కోట్ల రూపాయలు ఉన్నాయి రోడ్లు ఇవ్వడానికి. అలాగే బీటీ రోడ్లు, డోలీ మోతలు ఉండకూడదు, వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సర కాలంలో అన్ని గ్రామాలకి కనెక్టివిటీ రోడ్డు వేసి వాళ్ళందరికీ కూడా సురక్షితంగా జీవించే హక్కుని ఏర్పాటు చేస్తున్నామని కూటమి తరపు మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో కరువు పరిస్థితులను అధ్యయనం చేసేందుకు ఈరోజు రేపు కేంద్ర బృందం పర్యటించనుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ సంయుక్త కార్యదర్శి పెరిందేవి నేతృత్వంలోని బృందం కరువు మండలాల్లో పర్యటించి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేయనుంది. పర్యటనలో భాగంగా అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలలోని కరువు మండలాల్లో కేంద్ర బృంద సభ్యులు 3 బృందాలుగా పర్యటించి క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలిస్తారని అధికారులు తెలిపారు. తెలంగాణలోని కళాశాలలకు ఇంటర్మీడియట్ బోర్డు సంక్రాంతి సెలవులను ప్రకటించింది. ఈ నెల 13వ తేదీ నుండి 16వ తేదీ వరకు ఇంటర్ కళాశాలలకు సెలవులు మంజూరు చేస్తూ ప్రకటన విడుదల చేసింది. 17న తిరిగి కళాశాలలు ప్రారంభమవుతాయని, సంక్రాంతి సెలవుల్లో విద్యార్థులకు కళాశాలలు ఎలాంటి తరగతులు నిర్వహించకూడదని తెలిపింది. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామని బోర్డు స్పష్టం చేసింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి విఎస్ఎం రాజు తెలుపుతూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు పొగమంచు 1 లేదా 2 చోట్ల ఏర్పడే అవకాశం ఉన్నది.
తెలంగాణలోనూ చలిగాలులు వీచే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. సాధారణం కంటే 2 నుండి 4 డిగ్రీలు తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని పేర్కొంది. తెలంగాణలో సంచార భూసార పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో వ్యవసాయ అనుబంధ రంగాలపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సంవత్సరం రబీ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో వివిధ అంశాలపై మంత్రి చర్చించారు. సన్న చిన్నకారు రైతులు ప్రయోజనం పొందేలా వ్యవసాయ యాంత్రీకరణ, సూక్ష్మ సేద్య పరికరాలకు మరింత ప్రోత్సాహం అందించాలన్నారు. రైతు వేదికల నిర్వహణకు నిధులు విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు విశాఖలో 2 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ కేంద్రానికి శంకుస్థాపన చేయనున్నారు.
రాష్ట్రంలో కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మెట్రో విస్తరణకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికలు సిద్దం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో అన్ని గిరిజన గ్రామాలను రహదారులతో అనుసంధానం చేస్తామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. తెలంగాణలోని ఇంటర్ కళాశాలలకు ఈ నెల 13వ తేదీ నుండి 16వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.